Meerpet ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అన్నంలో పురుగులు వస్తున్నాయని 4వ తరగతి చిన్నారి మీర్పేట్ పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడానికి స్పందిస్తూ పాఠశాలను మీర్పేట్ బీజేపీ పార్టీ కార్పొరేటర్లు రంగారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షుడు bokka narsimha reddy సందర్శించి మధ్యాహ్న భోజనంలో వండుతున్న బియ్యం కూరగాయలను పరీక్షించారు. బియ్యం బస్తాలో ఉన్న పురుగులు చెత్తాచెదారం చూసి అవాక్కయ్యారు. విద్యాశాఖ మంత్రి నియోజకవర్గంలోనే ఈ విధంగా ఉంటే ఇతర జిల్లాలలో భోజన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అని ప్రశ్నించారు. విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ప్రతి వారం ఒక్కొక్క ప్రభుత్వ పాఠశాలను సందర్శించి ప్రభుత్వ డొల్లతనాన్ని బయటపెడతామన్నారు.
వేసి వెళ్ళిపోతా సార్ అని అన్నా సార్. అంతే సార్, ఇంకా ఏది అదే తప్పు సార్ మాది.
నల్లగా అయి ఉన్నాయి, అవి చెత్తలాగా లేవు.
మేము వండమంటే నువ్వు ఆడ అంత పెట్టినాక
ఇప్పుడు ఒక్క నిమిషం, నేనేమంటున్నా, ఇప్పుడు నేను కంప్లైంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇప్పుడు కరెక్ట్ ఉంటే ఎందుకు పోతారు వాళ్ళు? మరి
తగ్గుతుంటే చదువు ఈ వయసులో చదువుకునే టైంలో వాళ్ళు టైం వేస్ట్ చేస్తున్నారు పిల్లలు.
ఇంకోటి, ఈ స్కూల్లో కరెంట్ లేదు.
ఏదైతే మొన్న 4వ తరగతి చదివిన అమ్మాయి ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసిందో, ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయికి మేము కంగ్రాట్స్ చెప్తున్నా, అంత ధైర్యంగా చెప్పినందుకు ధన్యవాదాలు చెప్తున్నా. ముఖ్యంగా చదువు బాగుంటే రేపు రాబోయే రోజులలో మనం ఏదైనా ఏ విధంగా ఎదగవచ్చు. అలాంటి చదువుకునే ఈ ప్రైమరీ స్కూల్లో అలాంటి purugula annam పెట్టి ఈ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు అని ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని చెక్ చేయడానికి వచ్చిన రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బీజేపీ పుల్లూరు కిషోర్ గోవర్ధన్ రెడ్డి, మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్వేతగౌడ్, జిల్లా కార్యదర్శి అనితా నాయక్, నాతోటి కార్పొరేటర్లు అందరూ ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చి ఈ స్కూల్ని విజిట్ చేసి వంటలు చేసే అన్ని పదార్థాలు చెక్ చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితి మరొకసారి జరగకుండా చూడాలని మేము కోరుతున్నాము.
ప్రైమరీ స్కూల్కి సంబంధించినటువంటి పుష్ప అనే అమ్మాయి, 4వ తరగతి అమ్మాయి, మొన్న ధైర్యంగా, నిజంగా కూడా అంత ధైర్యం ఆ అమ్మాయికి ఏడంగా వచ్చిందో నిజంగా కూడా అమ్మాయిని అభినందిస్తూ ఉన్నా. ఏదైతే సమస్య ఉందో సమస్యను తెలియజెప్పడానికి పోలీస్ స్టేషన్ డైరెక్ట్ పోయి కంప్లైంట్ చేసింది. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక చర్చనీయాంశంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ స్కూల్లో రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ పరిస్థితి ఈరోజు అన్ని స్కూళ్ళల్లో, చాలా స్కూళ్ళల్లో కూడా ఈ మధ్యకాలంలో మనం వినడం జరిగింది. గురుకుల పాఠశాలల్లో, హాస్టళ్లలో, బాసర ట్రిపుల్ ఐటీలో కూడా భోజనం సరైనటువంటి భోజనం పెడతలేరు అది అంటే అనేటటువంటి విషయం చూస్తూ ఉన్నాం. ఈరోజు విద్యార్థులను అడుగుతూ ఉంటే ఇప్పటికి కూడా సరైనటువంటి భోజనం పెట్టడం లేదు. ఈరోజు ఒక కూర సరిగా ఉండదు, చారు సరిగా ఉండదు, ఏదో పెడుతున్న మాట పెడుతున్నాం అన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ప్రభుత్వం ఆర్భాటంగా ప్రకటించింది, ఇండ్లల్లో పెట్టేటటువంటి భోజనం సన్న బియ్యంతో భోజనం పెడతాం మేము విద్యార్థులకు అన్ని. ఈరోజు దురదృష్ట పరిస్థితి ఏంటంటే ఉదయం 8 గంటలకే ఈ స్కూలు, ఎక్కడ లేని విధంగా ఒక ప్రైమరీ స్కూలు, చిన్న పిల్లలు యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఉన్నటువంటి పిల్లలు ఈరోజు ఉదయం 7 గంటలకు లేచి స్కూల్కు భోజనం చేయకుండా వచ్చి ఈరోజు ఇక్కడ ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి భోజనం లేదు. మళ్ళీ భోజనం ఎప్పుడు పెడతారంటే 12:30కు. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ లేదు, ఏది లేదు. ఇటువంటి పరిస్థితి ఈరోజు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలలో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయడం. జూనియర్ కాలేజు ఇంకా వేరే ప్లేస్ లేదా, వేరే స్కూళ్ళు ఉన్నాయి, పెద్ద స్కూళ్ళు ఉన్నాయి, హై స్కూల్స్ ఉన్నాయి, అక్కడ షిఫ్ట్ చేయొచ్చు. కానీ మరి ఇక్కడనే ఎందుకు సెలెక్ట్ చేసిరో నేను ఒకసారి ఇప్పటికి కూడా విద్యాశాఖ మంత్రి గారిని నేను కోరుతా ఉన్నా, వెంటనే జూనియర్ కాలేజ్ సపరేటు వాళ్ళకి బిల్డింగ్ అలాట్ చేసి ఇక్కడ స్కూల్ను పూర్తి స్థాయిలో వాళ్ళకు ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు స్కూల్ ఉండే విధంగా ప్రయత్నం చేయాలి. దీంతో ఈరోజు హాఫ్ డే స్కూల్ తోటి ఈరోజు వాళ్ళకు సిలబస్ పూర్తి చేయడం లేదు.
జరిగిన సంఘటన మీర్పేట మున్సిపల్లో మహేశ్వరం అసెంబ్లీలో జరిగింది. అది ఈ విద్యాశాఖ మంత్రి, మా మహేశ్వరం నియోజకవర్గ విద్యాశాఖ మంత్రి ఉన్న ఏరియాలో జరగడం అనేది ఇది దురదృష్టకరం. ఎందుకంటే ఆ చిన్నారి అమ్మాయి, 4వ తరగతి అమ్మాయి ధైర్యం చేసి పోలీస్ కంప్లైంట్ చేయడం అనేది ఇంకా చాలా గొప్ప విషయం. ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రభుత్వాన్ని హెచ్చరించడానికి ముందుకొచ్చి కంప్లైంట్ చేయడానికి ధైర్య సాహసాలు చేయాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా రిక్వెస్ట్ ఏంటంటే సబితా మేడం రెడ్డి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి, నీ అసెంబ్లీలో జరిగింది కాబట్టి దయచేసి ప్రజల తరపు నుంచి మేము కోరుతా ఉన్నాం, నువ్వు అన్ని స్కూళ్ళు తనిఖీ చేసి ఇలాంటి purugula annam పెట్టకుండా జాగ్రత్త పడాలని చెప్పి, అదేవిధంగా ఈ మీర్పేట మున్సిపల్లో 3 హై స్కూల్ చేసినావు, దయచేసి ఇక్కడ ఒక కాలేజీకి తీసుకొచ్చిన తరపు నుంచి ఈ కాలేజీని మన జిల్లాలో గవర్నమెంట్ స్కూల్ పక్కన ఖాళీ స్థలం ఉంది, అక్కడ కేటాయించాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ పిల్లలకు చదువు టైం సరిపోతలేదు కాబట్టి ఇక్కడ మేము అందరూ అడిగి చూస్తా ఉంటే మాకు టైం సరిపోతలేదు, ఇంకా చదువుకోవడానికి మాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, మాకు టైం కేటాయించాలని చెప్పి పిల్లలందరూ అడగడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.